Hi friends, welcome to my channel. ఈ వీడియోలో వచ్చేసి Kasapuram Sri Nettikanti Anjaneyaswamy వారి దేవస్థానం దగ్గర ఉన్నాము. ఈ టెంపుల్ వచ్చేసి అనంతపురం డిస్టిక్ Guntakal మండలం Kasapuram అనే విలేజ్లో ఉంటుంది. ఇది అనంతపురం నుంచి 84 కిలోమీటర్స్, అలానే Guntakal నుంచి జస్ట్ 5 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. ఈ వీడియోలో మనం ఈ దేవస్థానం యొక్క పూర్తి విశేషాలనైతే తెలుసుకోబోతున్నాం. ఫ్రెండ్స్, మనకు ఎంట్రింగ్లోనే ఇలాంటి ఒక విగ్రహం అయితే కనిపిస్తుంది. ఎంత ఎక్సలెంట్గా ఉందో చూడండి ఈ విగ్రహం. మనం ఇలానే దర్శనంకైతే వెళ్ళాలి. ఫ్రెండ్స్, మనం వచ్చిన టైంలో ఇక్కడ Anjaneyaswamy వారి వ్రతం అయితే ఉంది. చూస్తున్నారు కదా భక్తులు ఎంత రద్దీగా ఉన్నారో. Anjaneyaswamy వారి వ్రతము అలానే Anjaneyaswamy వారి ఇరుముడి అయితే ఉంది. అందువలన ఇక్కడ భక్తులు చాలా రద్దీగా ఉన్నారు. ఈ టెంపుల్ వద్ద వారంలో శనివారం రోజు భక్తులు చాలా రద్దీగా ఉంటారు. ఎందుకంటే Anjaneyaswamy వారికి ఇష్టమైన రోజు శనివారం. చూస్తున్నారు కదా భక్తులు ఎంత రద్దీగా ఉన్నారో. మనకు ఇక్కడ ఎక్కువగా మాల ధరించిన స్వాములే ఉన్నారు. ఎందుకంటే ఈ డిసెంబర్ నెలలో స్వాములు మొత్తం ఇక్కడ ఇరుముడి ఇచ్చేందుకైతే వస్తారు. ఫ్రెండ్స్, ఈ టెంపుల్లో మనకి Anjaneyaswamy వారి విగ్రహం ఒక సైడుకు మాత్రమే కనిపిస్తుంది. Kasapuram నెట్టికంటి Anjaneyaswamy ఈ పేరు ఎలా వచ్చిందంటే, నెట్టికంటి అనగా నేరుగా చూసే కన్ను. ఫ్రెండ్స్, మనకు గర్భగుడిలో మొబైల్ అయితే అలో ఉండదు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ ఉండే Anjaneyaswamy ఎలా ఉన్నారో చూడండి. మనకు స్ట్రైట్గా ఉండటం వలన ఆ స్వామివారు ఎటువైపుకు చూసినా మనల్ని చూస్తున్నట్లుగా అనిపిస్తుంది. అందువలన ఈ దేవాలయానికి నెట్టికంటి Anjaneyaswamy అని పేరు వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, నెట్టికంటి Anjaneyaswamy వారి దేవస్థానం అయితే చూసాం కదా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.